ఒకప్పుడు మీరు ఓల్డ్ హీరోయిన్స్ని కానీ లేదా మన అమ్మమ్మ తాతయ్య కానీ ఎవరినైనా గమనించండి, did they have any hair on their face?
హ్మ్. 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 No.
Multiple treatments are available for the unwanted hair on the face.
అది విచిత్రంగా ఉంటది సార్ నాకైతే.
Yeah, మీకు సర్ప్రైజింగ్ థింగ్ ఏంటంటే,
మోస్ట్ ప్రాబబుల్లీ చాలా మంది యంగ్‌స్టర్స్ గాని, ఫ్యామిలీస్ గాని బయటికెళ్తే మంచిగా ఒక బిర్యానీ లాంటి ఫుడ్ తింటారు. తిన్నాక కూల్ డ్రింక్ తాగుతారు. తీపుల కోసమో తొందరగా అరుగుతుందనేసి.
If you take ఒక కోక్ బాటిల్ కానీ ఒక పెప్సీ కానీ, it will carry 10 to 12 spoons of sugar.
హ్మ్. అబ్బా! మేజర్‌గా చూస్తే మేల్ సైడ్ ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్నాయి.
అవును,
ఫీమేల్ సైడ్ కూడా ఇన్‌ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్నాయని చెప్తారు.
issues. Yes,
so, male factor ఈ స్పెర్మ్ క్వాలిటీని పెంచుకోవాలి are like quantity అయినా సరే వాళ్ళ మైండ్ సెట్‌లో ప్రాపర్‌గా ఎట్లా బిల్డ్ చేయాలి sir?
sperm it's not an only fertility issue. వీళ్ళు ఏం చేస్తున్నారు, సమావేశాలు పెట్టి వేలకు వేల మందిని పిలిచి డాక్టర్లని పచ్చి తిట్లు తిడతారు.